Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా, రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వాలు ఉన్నా కొన్ని కొన్ని కార్పొరేట్ సంస్థలు ఉంటాయి. అంటే అనేక రంగాల్లో, అది ఏ రంగమైనా కావచ్చు, వీళ్ళకి మాత్రం ఎప్పటికప్పుడు ఏ పనులున్నా సరే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పనులు, టెండర్లు ఏమున్నా సరే ప్రత్యేకంగా వీళ్ళకే ఎక్కువగా ఆ ప్రయారిటీ అనేది ఉంటుంది. అంటే చాలామంది పరిభాషలో మాట్లాడుతున్నట్టుగా కేంద్రానికి అదానీ, అంబానీ, అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, బీజేపీ ఉన్నా, లేదు ఇంకొక సంకీర్ణం ఉన్నా, ఇంకోటి ఉన్నా కానీ కార్పొరేట్ లెవెల్లో అదానీ, అంబానీ, లేదంటే అప్పట్లో కొంచెం టాటాలను అనేవాళ్ళు, కానీ ఆ మరక వాళ్ళ మీద ఎప్పుడు పెద్ద పడలేదు. అలాగే మిగతా వాళ్ళు చాలా కార్పొరేట్ కంపెనీలు ఇలా వాళ్ళకే ఉన్నాయి. మెయిన్గా అంబానీ, అదానీ ఇవే మాటలు మాట్లాడతారు. అలాగే తెలుగు రాష్ట్రాల దగ్గరకు వచ్చేసరికి ఎక్కువగా వినిపిస్తున్నటువంటి వారు తెలంగాణలోనేమో ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించి my home వాళ్ళని అనేవాళ్ళు అప్పట్లో. సరే, ఈ కన్స్ట్రక్షను లేదంటే రోడ్ల నిర్మాణాలు లేదంటే ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇది ఎక్కడున్నా ఏం చేసినప్పటికీ కూడా వినిపించేటువంటి పేరు ఎంఈఐఎల్, అంటే Megha Engineering Infrastructure Limited. Megha వాళ్ళకి మేఘా కృష్ణారెడ్డి గారు తెలిసిందేగా. వ్యక్తిగతంగా నాకేం ఆయనతోటి వైరంగానే ఆయన మీద నాకేం కక్ష కానీ ఏమీ లేదు. ఎందుకంటే ఎప్పుడు చూసినా వార్తల్లో నిలుస్తూ ఉంటారు వీళ్ళ మీద ఎంక్వైరీలని, లేదంటే ఫలానా ప్రాజెక్ట్ ఇచ్చారని. పట్టిసీమను తొమ్మిది నెలల్లో నిర్మించింది వాళ్ళే. ఎత్తిపోతల పథకాలు ఎక్కువగా లిఫ్ట్ ఇరిగేషన్లు వాళ్ళు బాగా ఫేమస్ చేయడంలో అని చెప్పి చాలామంది అంటుంటారు. దాని తర్వాత పోలవరం ఎప్పుడైతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి పని పోలవరం నిర్మాణ పనులు వీళ్ళకి ఇవ్వడమే. అలాగే కాళేశ్వరం నిర్మించింది కూడా megha engineering వాళ్ళు, అలాగే వేరే వాళ్ళతో కలిసి అది సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చుకున్నారా ఏంటా అనేది వేరే విషయం. సో ఇలాగ వీళ్ళ మీదే ఉంది. కానీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వం ఉన్నా, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కేసీఆర్, రేవంత్ రెడ్డి ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా ఏం చేసినా, రేపు పొద్దున్న మీరు ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఈ ప్రధానంగా ఎల్ వన్ కాంట్రాక్టర్లు, ఏ వన్ కాంట్రాక్టర్లు ఏదో అంటాం వాళ్ళని, అంటే నెంబర్ వన్ ప్లేస్లో ఉండేటువంటి వాళ్ళని, ఈ కాంట్రాక్ట్ టెండర్లన్నీ కూడా వాళ్ళకే దక్కుతూ ఉంటాయి. అలాగే దేశవ్యాప్తంగా కూడా వీళ్ళు ట్రై చేస్తున్నారు. కాకపోతే లిఫ్ట్ ఇరిగేషన్ల మీద ఉన్న పట్టు మిగతా వాటి మీద వీళ్ళకి లేదు అనేది మరోసారి బయటపడింది అంటున్నారు. అది కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి National Highways Authority of India వాళ్ళు చెప్తున్నారు, NHAI వాళ్ళు టెండర్లలో పాల్గొనకుండా, మెగా సంస్థని టెండర్లలో పాల్గొనకుండా కట్టడి చేశారు, నిషేధం విధించారు, మీరు పాల్గొనొద్దని. ఎందుకు అనంటే నాసిరకం పనులు చేశారట కేరళలో. దాదాపు వీళ్ళని ఏడాది పాటు ఏ టెండర్లోనూ పాల్గొనడానికి వీల్లేదు అని చెప్పి నిషేధం విధించారు. కేరళ ఉన్నటువంటి చెంగల నీలేశ్వరం సెక్షన్లో నేషనల్ హైవే అరవై ఆరుకు సంబంధించి మొత్తం డెబ్బై ఏడు కిలోమీటర్ల పనులని మేఘా సంస్థ దక్కించుకుంది, పనులు పూర్తి చేసింది. కానీ ఆ రహదారులు, ఆ జాతీయ రహదారులు దానికి ఉండాల్సినటువంటి నాణ్యతతోటి ఆ పారామీటర్స్కి మ్యాచ్ అవ్వడం లేదు. ఒకవైపేమో రోడ్డు వంగిపోయినట్టుగా ఉండడం, అలాగే సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం, ఇవన్నీ కూడా వాళ్ళలో లోపాలనేవి వచ్చాయి. సో ఈ రోడ్డు నిర్మాణాన్ని డెబ్బై ఏడు కిలోమీటర్ల పాటు ఆ రోడ్డు నిర్మాణాన్ని కూడా పరిశీలించినటువంటి నేషనల్ హైవేస్ అథారిటీ అసంతృప్తి వ్యక్తం చేసి తొమ్మిది కోట్ల రూపాయల జరిమానా విధించింది. అలాగే ఈ నిర్మాణ సమయంలోనే కాసరగోడ్ జిల్లాలో పనులు జరుగుతున్న సమయంలో వంతెన నిర్మాణాలు కూలిపోయాయి. అలాగే వాళ్ళపైన నా ఇంజనీర్లు దర్యాప్తు, సరైన డిజైన్ డిజైన్ లేకపోవడం, నాణ్యతగా పనులు చేయకపోవడం అనేటువంటివి అన్నీ కూడా గుర్తించి రిపోర్ట్ చేశారు. అయితే ఇక్కడ ఇంకో అనుమానం రావచ్చు, ఇది డైరెక్ట్గా మేఘా సంస్థే వెళ్ళి వాళ్ళ కాంట్రాక్టర్లు వాళ్ళతోటే చేసిందా, లేదు సబ్ కాంట్రాక్టింగ్ ఎవరికైనా ఇచ్చి చేయించిందా అనేది విచారణలో ఒకటి బయటపడాలి. బట్ మెయిన్గా పనులు దక్కించుకున్నదైతే వీళ్ళే కాబట్టి బ్లేమ్ అనేది వీళ్ళ మీదకే వస్తుంది అనేది మాత్రం ఒకటి స్పష్టం. తర్వాత ఇది ఈ కాంట్రాక్ట్ అనేది హైబ్రిడ్ పద్ధతిలో, హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ ప్రకారం పొందారు ఈ కాంట్రాక్ట్. అంటే ఇది నిర్మించడమే కాదు, డెబ్బై ఏడు డెబ్బై ఏడు కిలోమీటర్లు నిర్మించడం మాత్రమే కాదు, వచ్చే పదిహేనేళ్ల పాటు నిర్వహణ కూడా వీళ్లే చేయాలి. ఆ డెబ్బై ఏడు కిలోమీటర్లు నిర్వహణ కూడా వీళ్లే చేయాలి. సో దీని మీద టోల్ వాళ్ళకి ఎంత వస్తుంది, NHAI ఎంత చెల్లిస్తుంది, ఈ ఫాస్టాగ్లో వచ్చేటువంటి అమౌంట్ అనేది అది వాళ్ళ కాంట్రాక్ట్ ప్రకారం వాళ్ళకు ఉన్నటువంటి అగ్రిమెంట్ ప్రకారం ఉంటుంది. అట్ the same time ఈ నిర్వహణ అంతా వీళ్ళకే ఉంది కాబట్టి ఆ కాంట్రాక్ట్లో వాళ్ళకి ఎంత వస్తుంది అనేది ఇది అది ఇంకొక పాయింట్. తర్వాత ఈ పదిహేను సంవత్సరాలంటే ఈ మరి ఈ తొమ్మిది కోట్ల రూపాయలు ఒక లాస్ అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రభుత్వం ధనం ఏదైతే ఉందో కాంట్రాక్ట్ వీళ్ళు తీసుకున్న తర్వాత చేసింది ఆ డెబ్బై ఏడు కిలోమీటర్లకి నాసిరకం అంటే ఇంకా ఎంత ఖర్చు అవుతుంది అంటే మళ్ళీ ప్రజల సొమ్మే అక్కడ. సో ఇలాగా ఇప్పుడు ఈ కాళేశ్వరం కానీ ఎందుకు వస్తుంది ఇప్పుడు ప్రధానంగా ఈ ఏడాది పాటు నిషేధం అన్న తర్వాత అందరి చర్చ వీళ్ళ మీదకే వస్తుంది. మళ్ళీ చెప్తాను, ఏ ప్రభుత్వాలు ఏ ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ కూడా ప్రధాన కాంట్రాక్టులు ఇరిగేషన్కి సంబంధించినవి వీళ్ళకే వస్తున్నాయి అని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఎవరు వీళ్ళని విమర్శ చేసేవాళ్ళు ఉన్నారు, వీళ్ళని ఎవరొచ్చినా వీళ్ళందరూ ప్రభుత్వాలు వీళ్ళకి దత్తపుత్రులు లేదంటే ఇంకోటి అన్నట్టుగా మాట్లాడుతున్నారు, అంత పవర్ఫుల్ క్యాండిడేట్స్ అని కూడా. ఇప్పుడు కాళేశ్వరం మీద అనుమానాలు వస్తున్నాయి, పోలవరం మీద అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే నేషనల్ హైవేస్ అథారిటీ వాళ్ళు ఒక రోడ్డు కాంట్రాక్టే వీళ్ళు సరిగ్గా చేయలేకపోయారు అంటే ఇంతెంత భారీ ప్రాజెక్టులు భవిష్యత్తుని నిర్దేశించేటువంటివి ఆ ప్రాజెక్టుల మనుగడ ఏంటి అని చాలామంది ప్రశ్నించుకుంటున్నారు. సో ప్రభుత్వాలు మరి నేషనల్ హైవేస్ అథారిటీ ఈ ఇచ్చినటువంటి తీర్పుని ఆలోచించి మరి వీళ్ళ క్వాలిటీ చెక్ అనేది చేస్తారా, లేదంటే గుడ్డెద్దు చేలో పడినట్టుగా మనవాళ్లే కదా అన్నట్టుగా ఇచ్చుకుని వెళ్ళిపోయి రేపొద్దున చిక్కుల్లో పడతారా, ప్రజల్ని చిక్కుల్లో పెడతారా, ఆలోచించుకోవాలి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.